అమ్మ మీ పేరు?
నా పేరు నరసమ్మ.
ఇదే వ్యాపారం అమ్మా?
నా దినుసుల వ్యాపారం.
ఎంత ఎంత అమ్ముతావమ్మా రోజుకి?
పదిహేను వందలు రెండేళ్ళు, నువ్వు మూడు వందలు మిగులుతాయి.
ఎంత మిగులుతుంది? మూడు వందలు మిగులుతుంది. ఒక డబ్బులు తీసుకో
తీసుకోమ్మా.
అమ్మా. ఇప్పుడు ఎలక్షన్లు జరిగాయి కదా మొన్న, ఓటేసావా మరి?
వేసా.
ఎవరు గెలుస్తారంట ఈసారి ఎన్నికల్లో?
జగనే గెలవాలని ప్రార్థన చేస్తున్నా నేను.
జగన్.
యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నా.
ఎందుకమ్మా ఆయన గెలవాలని మీరు ప్రార్థన చేయడం?
ఎందుకంటే అయ్యా ఇదిగో మాకు ముసలాళ్ళకు పద్దెనిమిది వేలు ఇచ్చాడు. ఈ పింఛన్ డబ్బులు ఇంటికి వచ్చి ఇస్తున్నారు ఎత్తుక్కోకుండా. బియ్యం రేషన్ బియ్యం ఆ స్టోర్ కాడికి వెళ్ళకుండా ఇంటికి వచ్చి ఇస్తున్నాడు. పిల్లలకి, నా మనవరాళ్ళకి తల్లి కూడా లేదు, కొడుకు పిల్లలకి వాళ్ళకి అమ్మ ఒడి ఇస్తున్నాడు. అన్నీ ఆయన సాయం చేస్తున్నాడు. అందుకని మేము దేవుడికే ప్రార్థన చేస్తున్నాం అయ్యా, అయ్యే గెలవాలని.
ఆయన రాక్షసుడు, జగన్ మంచోడు కాదు, సైకో అంటున్నారు.
అయ్యా ఎవరు గిట్టి గిట్టినోళ్ళు అయ్యా అనేది. చంద్రబాబు ఏం చేశాడు? కులము కులం అని వాళ్ళ కమ్మూరు కులానికేగా ఉండవాళ్ళ సాటేమో కొండల కాడ ఏడా కొత్తూరు తాడేపల్లి కొండల కాడేమో లేని వాళ్ళకి ఇచ్చాడు. ఉండవాళ్ళకేమో యువకుడు ఇచ్చి ఉండవాళ్ళకి ఒక సాట లేని వాళ్ళకి ఒక సాట అన్నాడు. అన్నాడా లేదా? మరి అట్ట అనలేదుగా జగన్ అన్నాడా? గవర్నమెంట్ ఆర్టీసీ డ్రైవర్లు కూడా, మా తమ్ముడు ఆర్టీసీ డ్రైవర్లు కూడా వాళ్ళ పర్మిట్ చేశాడంట. మా తమ్ముడు అన్నాడు, చేతులు ఎత్తి మొక్కాలి ఆయనకి. ఈ చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు చేసినా కూడా అసలు ఒక్క సంవత్సరం కూడా మాకు చేసి ఎరగడు అన్నాడు. మరి ఎవరు రావాలనుకోవాలి మనం చెప్పు? మేము జగనే రావాలనుకుంటున్నాం అయ్యా.
అంటే చాలా మంది జగన్ వద్దు, చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటారు.
తాగుబోతు ఉంటాయి అయ్యా, తాగుబోతు బేవారస ఇవాళ ఏమంటాయి ఏమంటారు చెప్పు? జగనే రావాలయ్యా, మీరు కూడా ప్రార్థన చేయండి.
అంటే ఇటు పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తుండ్రు ప్రజలందరినీ, రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుంది అంటున్నారు.
అప్పులు పాలు చేస్తాను చంద్రబాబు చేయలేదంట అయ్యా, చంద్రబాబు చేయలేదా? ఈ కరోనా భరణ ఇవన్నీ వచ్చినందుకు ఇంకా ఆయన కాబట్టి ఆదుకున్నాడు. పల్లి కార్లు కూడా మేము బాపట్ల రేవుకి బీచ్కి వెళ్ళాం, పల్లి కార్లు కూడా అన్నారయ్యా మాకు ఆ ముసురప్పుడు తలా పదేళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడమ్మా, ఆయన లేకపోతే ఏడబోయేవాళ్ళం అని అన్నారు. అది
అంటే ఇప్పుడు మరి మీరు అన్నారు జగన్ ఇవన్నీ చేస్తుండు మమ్మల్ని ఆదుకున్నాడని, చంద్రబాబు కూడా బాగా ఇస్తాడంట మీకు డబ్
ఆడు పాడే మాకు అసలు ఆడేమి ఇచ్చారు కదా. ఆడ ఆడొచ్చినప్పుడు నువ్వు నమ్మిన నేను ఓటు కూడా వేసి అరగను, వేసి అరగను చేతులు కాదు, ఓటు అసలు వేసి అరగను.
అంటే మీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడంట, బస్సు ఫ్రీ అంట, గ్యాస్ సిలిండర్లు ఇస్తాడంట.
బస్సులు ఫ్రీ అంటున్నాడు. బస్సులకు వస్తే ఆడోళ్ళు హైదరాబాద్లో చూడ ఆడోళ్ళు ఎక్కి వెళ్ళారంట. మగోళ్ళు మగోళ్ళకు వంట చేయకుండా ఏం చేయకుండా ఎంత గోల చేశారు వాళ్ళు. ఆటో ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు మాకు బాడిగలు లేవని. ఎందుకు వాళ్ళ పొట్ల కొడతావు ఎందుకు? నువ్వు నిజం చెప్పు, వాళ్ళ పొట్ల ఎందుకు కొట్టాలి?
అంటే ముగ్గురు కలిసి ఆయన ఓడించేస్తా ఉంటున్నారు కదా మరి, చంద్రబాబు పవన్ కళ్యాణ్.
దేవుడు ఉన్నాడు కానీ మన యేసు ప్రభు తప్పకుండా గెలిపిస్తాడా?
జగన్ వస్తాడంటారు.
కానీ వస్తాడని నా నమ్మకం. పది పది ఆడొద్దే ఆడు సినిమాల్లో వాడు ఎందుకు మనకి?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడా మరి అక్కడ పిఠాపురం?
ఎందుకయ్యా ఆ సినిమాల్లో వాడు మనకి ఏం చేస్తాడు చెప్పు, నువ్వు చెప్పు.
మంచి చేస్తాడుగా, ప్రజలకు మంచి చేస్తాడు.
ఏంటది పాడాడు చేసేది? ఎవయో ఇక పోకిరోళ్ళు అనుకుంటారయ్యా, మనకి ఎందుకు ఆడతాం? మనకు మీరు కూడా అంతే.
మీరైతే జగన్ వస్తారంటారు.